భయ్యా దుబాయ్ వచ్చాము. దుబాయ్లో ఇల్లు ఎట్లా ఉంటుందో, షార్జాలో అయితే కొంచెం పెద్దగా ఉంటాయి. ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లు. ఇది డబుల్ బెడ్రూమ్ ఇల్లులో ఇది ఒకటి చిన్నది బాత్రూమ్. ఇది చిన్న ఎంట్రన్స్. ఈ ఎంట్రన్స్ ఏం చేశారంటే, ఇది బాత్రూమ్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్. ఈ బాత్రూంలో 4 ఇల్లు కట్టిండు. 1, 2, ఇది ఒక 3, ఇది మా ఫ్రెండ్ ఉండేది, ఇది ఒకటి 4. చూసారా, ఇట్లా కట్టేసి లోపల ఎంట్రన్స్ ఎట్లా ఉంది చూడండి. ఇది ఒకటి ఇట్లా చిన్నగా ఇంత ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ కట్టేసిండు. దీనికి 1500 రియాలు. ఇది చిన్న స్టెప్స్ ఇచ్చేసిండు. ఇది మన కిడ్స్కి మనం పెడతాం కదా, కిడ్స్కి పెట్టినట్టు చిన్నది ఇచ్చేసిండు. చిన్న స్టెప్స్ ఉన్నది. దీని మీద వాటర్ బెడ్ ఇచ్చిండు. పైకి వెళ్ళాక అయితే ప్రీషియస్గా ఉంది, బాగానే ఉంది. కానీ మన ఇండియాలో అయితే మస్తు కట్టుకోవచ్చు. మన ఇంట్లో అంటే చెక్క వుడ్తో కట్టుకోవచ్చు ప్లానింగ్లో. ఇది బాల్కనీ ఇచ్చిండు. బాల్కనీ ఇట్లా ఏసీ లేకపోతే ఇక్కడైతే ఉండలేము. సరేనా, ఇట్లా చేసేసి వైఫై ఇస్తాడు. ఇది వాషింగ్ మెషిన్ తిరుగుతూ ఉంటుంది ఇప్పుడు అందరికీ కంబైన్డ్. ఎన్ని ఆ రూమ్లు, దీంట్లో 4 రూమ్లు ఉంటాయి. దీంట్లో లాక్ చేసుకున్నారు. దీంట్లో ఇదిగోండి, ఇది బాత్రూము 1 2 3 4. దీంట్లో 4, దీంట్లో 4, దీంట్లో 4, దాంట్లో 4. అంటే 3 4 12, 12 మందికి కామన్ కిచెన్ రూమ్ ఇది. అందరికీ ఎవరిది వాళ్ళు ఇట్లా లాక్ చేసుకుంటారు చూడండి, మంచిగా ఎంత హ్యాపీగా. నీ సామాను నాదైతే నాది, వేరే వాళ్ళదైతే వేరే వాళ్ళది, ఇట్లా లాక్ చేసుకుంటారు. కామన్గా గ్యాస్ సెంట్రల్ లైన్ ఉంటుంది, ఫ్రీ అందరికీ. అందరికీ gas free, washing machine free, power free, దాంట్లో ఇంక్లూడింగ్ అన్నీ. వైఫై కూడా ఫ్రీ. మా ఫ్రెండ్ ఇప్పుడే దోశలు చేసింది, నేనైతే తినేసిన ఆకలేసి. ఎంత అవుతుంది? 12 అవుతుంది. బ్రేక్ఫాస్ట్ పడింది. లంచ్ అంటే 3 గంటలకంట. అలవాటు లేదు, దాన్ని మొబైల్ తీసుకో. సరేనా, చూశారు కదా, ఇట్లా ఉంటుంది. ఇది కామన్గా ఫ్రిడ్జ్ అందరికీ. సరేనా, అందరికీ ఫ్రిడ్జ్లో ఏమున్నాయి చూద్దాం. ఎవరి సామాన్లు వాళ్ళకే ఉంటాయి. సరేనా, ఇది దుబాయ్ పరిస్థితి. ఇది షార్జాలో అయితే ఇట్లా లేదు, తక్కువ తక్కువ రేట్లు పెద్ద ప్లేసెస్ ఉంటాయి. ఇట్లా అయితే ఉండొచ్చు ఒకటైనా సరే, మరి ఎక్స్పెన్సివ్. 1500 అంటే చాలా ఎక్స్పెన్సివ్. ఇట్లా బయట చూస్తే మాత్రం ఇది ఆటోమేటిక్ లాక్ అయిపోద్ది. ఒకసారి బయటకు వెళ్ళామంటే రోజులు తిరిగిపోద్ది. చూడండి ఇట్లా ఉంటుంది, సేమ్ లైక్ హోటల్. ఇది ఇట్లాంటి ఒక బెడ్రూమ్లో 12 రూములు కట్టిండ్రు. మీరు కూడా ఇది దుబాయ్ వస్తేప్పుడు చూసుకోండి. ఇది 406. దీంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా ప్రపంచం, ఇంకా జీవితం ఇంకేం ఉండదు.
సరేనా? మీ ఒపీనియన్ కామెంట్ చేయండి.